పరంపరం. శ్రీ వివేకానంద సరస్వతి పంచదశి స్వామి శ్రీ ప్రియశిష్యరత్నము శ్రీ రొక్కము వంశాబ్ద చంద్రం శ్రీ అచలానంద లోకేశ బాబు ఆర్యులు వార్షికారాధన మొదటిది ప్రథమ వార్షికారాధన. వార్షికారాధన అంటే సంవత్సరం అనేది ఒకటోది ఇది నిరుడు. వార్షికారాధన సందర్భముగా ఈవేళ
మొదటిది లెక్క పడదు, ఇక్కడ నుంచి లెక్క.
నిన్న సాయంత్రం వచ్చి ఉదయాన్నే నాలుగు గంటల నుండి మేల్కొల్పులో ప్రభాత సేవ, అలాగే గురుగీత పారాయణము, మరి కల్పనమ్మ, భవానమ్మ, అశ్విని అమ్మ పిలిచే గురుగీత పారాయణం జరిగింది. ఆ తర్వాత జెండా నగర సంకీర్తన, జెండా ఆవిష్కరణ, తర్వాత పరిపూర్ణ పూజ చేసుకుంటూ ఇప్పుడు ఈ వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాం. ఈ సభకి అధ్యక్షులైనటువంటి సర్వాధ్యక్షులైనటువంటి వివేకానంద పంచదశి స్వాముల వారికి నా ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుతూ, అలాగే గౌరవ అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి నిరంకార బగాది రాములు బాబుకి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే సభను అలంకరించినటువంటి మదాత్మ ప్రియ సోదరులందరికీ కూడా నా ద్వాదశి ప్రణామములు. అది ఇప్పుడు మనకి స్వామి చాలా విషయాలు చెప్పారు, మీరు అందరూ వినే ఉంటారు. మరి రావణబాబు కూడా ఫస్ట్ చెప్పాడు, ఇక్కడికి ఎందుకు మనం వచ్చాము అనేటటువంటి విషయం చెప్పాడు. అంటే మనం ఇక్కడ దేనికి వచ్చామంటే ఏదైనా ఒకటి పట్టుకొని వెళ్ళాలి, మనం అది ఇంటికి వెళ్ళి మళ్ళీ నెమరు వేసుకోవాలి. ఇప్పుడు ఆవు ఉంది, అది పొలానికి వెళ్ళి గడ్డి మేసుకొని వస్తుంది, తన స్థానంలో పడుకొని నెమరు వేసుకొని ఆ గడ్డి నల్లను కూడా రక్తంగా చేసుకొని మార్చుకుంటుంది. అట్లాగే మనము కూడా పెద్దలు చెప్పినటువంటి బోధని చక్కగా అన్వయం చేసుకొని మనము కూడా మళ్ళీ ఏ గురువు ఏది చెప్పాడు అది మీకు సందేహం ఉంటే మీ గురువుల దగ్గరికి వెళ్ళి మీరు అడగండి. మీ గురువు చెప్పలేనప్పుడు పెద్దల దగ్గరికి వెళ్ళి అడగచ్చు. ఎందుకంటే ఇప్పుడే స్వామి చెప్పారు ఏమనంటే మీ గురువే అవసరం లేదు, మీ గురువు దగ్గర లే ఉండకపోవచ్చు, పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా మీ సంశయాలు ఇప్పుడైతే ఇన్నాళ్ళైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళవసరం పని లేదు. ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసి స్వామి పలానా దగ్గర పలానా స్వామి ఇలా చెప్పారు, అది నాకు సందేహం ఉందని అడిగితే ఆ స్వాములు చెప్తారు. ఇన్నాళ్ళ కాదు, ఇప్పుడు బోధ కూడా బాగా అభివృద్ధి చెంది, ఇది ఎందుకంటే ఇన్నాళ్ళు సీక్రెట్గా ఇంటిల్లాంటి చేసుకుండేవాళ్ళు, ఇప్పుడు సభలను పెట్టి మౌతులు పెట్టి ఇది అనౌన్స్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మంద కూడా అభివృద్ధి పొందాలని. అలాగే మీ అందరూ కూడా అట్లాగే చేసుకుని తరించాలనేసి నా మనవి. అయితే ఇప్పుడు స్వామి ఏంటన్నారంటే మనం వచ్చిన సాంప్రదాయం ఎట్లాంటిది అంటే జన్మరాహిత్య స్థితి. మన సాంప్రదాయము జన్మరాహిత్య స్థితి, మళ్ళీ జన్మకు వచ్చినటువంటిది కాదనమాట. ఇందాకే అన్నారు ఆత్మను ఎంత అంటే మతాలు వారు ఏం చేశారంటే ఆత్మ వరకే వెళ్ళారు, వాళ్ళు పరిపూర్ణ బోధకి వెళ్ళలేదు. ఆత్మ వరకు వెళ్తే ఏమవుతుంది? క్షీణే పుణ్య మత్స్యలోక విశంతి. పుణ్యము క్షీణించిన తరువాత మళ్ళీ జన్మకు రాక తప్పదు. కానీ మనకు అట్లా కాదనమాట. మనము గురువు దగ్గర ఏది గ్రహించామో, ఏ సూచన గ్రహించామో ఆ సూచన గ్రహించిన తర్వాత నేను లేననేటువంటి భావనకు రావాలి. కాబట్టి ఆ స్థితికి ఉండాలి. కానీ మళ్ళీ గురువు పాదాలు పట్టి గురువుని ఆశ్రయించి ఆయన ఆయన బోధ వింటుండి మళ్ళీ ఏం చేస్తున్నాం మనము? అజ్ఞానం పనులే చేస్తున్నాం. మళ్ళీ తీర్థయాత్రలని, మళ్ళీ పూజలని, మళ్ళీ సత్యనారాయణ వ్రతాలని. ఈ గృహప్రవేశంకి మా ఇంటికాడ ఒప్పుకోవడం నాయన లేదు లేదు నాయన అని సత్యనారాయణ వ్రతాలు చేయడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి అది మనకు తగదు. నువ్వు గురుపాదము పట్టక ముందు నువ్వేవి చేసుకున్నావో చేసుకున్నావు. గురుపాదము పట్టిన తర్వాత మన సాంప్రదాయానికి సంబంధించినటువంటి గురువుల చేత నువ్వేది చేసుకోవాలో చేసుకోవాలి.